ఛీ, అన్ని వేసుకున్న మోడల్సే ఉన్నాయి, కొత్త మోడల్స్ లేవు.
చెప్పాలి కదరా బాబు. హలో గుడు బాబాయ్, మన లలిత నుంచి ఒక 1000 మోడల్ దించు. అర్జెంట్ గా తేజ ఫంక్షన్కి వెళ్ళాలి.
ఏమండి, 3 అవర్స్ అవుతుందండి, ఏంటి ఇంకా జ్యువెలరీ రాలేదు?
వాట్సాప్ లో పంపించాను, చూసుకోలేదట్రా? అవును, ఉండదు అబ్బాయి.
అందరూ టూర్ కి వెళ్తున్నారండి, మనం కూడా టూర్ కి వెళ్దామండి. వీడియోస్ పెడితే వైరల్ అయిపోవాలి, ఫొటోస్ పెడితే పిచ్చెక్కిపోవాలి. అలాంటి ప్లేస్ కి వెళ్ళిపోదామండి మనం. ఏమండి, ఎక్కడికి వచ్చాం?
టూర్కి.
ఇదేం టూర్ అండి?
బాత్రూమ్ టూర్. వీడియోస్ తీస్తే వైరల్ అయిపోవాలి, ఫొటోస్ తీస్తే పిచ్చెక్కిపోవాలి.
ఏమండి, మా తమ్ముడు ఆఫీస్ కి బస్సు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నాడండి, ఒక బైక్ కొనివ్వండి.
చెప్పాలి కదరా బాబు. హలో ఎన్ఫీల్డ్ బాబాయ్, అర్జెంట్ గా బావతికి ఒక బైక్ పంపించు.
అవునా?
మామూలు ఉండదు మనతోనే.
అయితే మా నాన్నకి షికార్కి ఒక కారు కొనండి.
హలో బెంచ్ బాబాయ్, మావకి ఒక కారుకు పంపించు, షికారుకి వెళ్తాడట. హలో తేజ, ఓ 10 నిమిషాల్లో కారు బైక్ డెలివరీ అవుతుందమ్మా, రెడీగా ఉండు.
ఎక్కడండి కారు బైక్?
ఇదిగో ఎక్కడ, మామూలు ఉండదు మనతోనే. ఆ?